మళ్ళీ స్పృహ కోల్పోయేసరికి ఎక్కడో ఒక రూమ్లో ఉంటుంది కదా, కరెక్ట్గా తనకి స్పృహ వచ్చేసరికి చేతికి సెలైను, అలాగే తనకి కావాల్సిన ఏసీలు, అన్ని సౌకర్యాలు ఉంటాయన్నమాట. అయితే ఇక అది చూసి షాక్ అయిపోయి సెలైన్ చేతికి పీకేసుకుని మళ్ళీ ఏం చేస్తుంది అంటే ఇక ఆ లైట్లన్నీ వేసి చూసేసరికి చుట్టూ అంతా కూడా చిన్న పిల్లలకు సంబంధించిన ఉయ్యాల, బొమ్మలు, చిన్నపిల్లల ఫోటోలు, ఆడుకునే టాయ్స్ అన్నీ ఉంటాయన్నమాట. అయితే అవన్నీ చూసి మళ్ళీ ఎమోషనల్ అయిపోతుంది. అయితే ఒక చిన్న బాబు బొమ్మను తీసుకుని గట్టిగా హత్తుకుని నా బాబు అంటూ ప్రేమగా లాలిస్తుంది. అంటే తను ఒక మదర్హుడ్ అంటే ఒక మాతృత్వాన్ని పొందుతుంది అనమాట. ఇక చుట్టుపక్కల ఎవరు లేకపోయేటప్పటికీ తలుపును బద బద బాదుతుంటే ఈలోపు తలుపు అదంతా అదే తెరుచుకుని ఒక మనిషి చీకట్లో నుంచి వస్తుంటుంటాడు. ఎవడ్రా నువ్వు, ఎవడ్రా నువ్వు, ముసుగు తీయరా నువ్వు, అసలు ఏ ఏం ఎందుకురా నన్ను ఇక్కడ తీసుకొచ్చావు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే ఇక అది గౌతమ్. జరిగింది ఏంటంటే మీరు అందరూ అనుకోవచ్చు గౌతమే కిడ్నాప్ చేశాడని. గౌతమ్ కిడ్నాప్ చేయలేదు. అసలు వసుంధర దగ్గర నుంచి మైసమ్మ మల్లిని కాపాడుతుంది. ఆ విషయం గౌతమ్కి తర్వాత చెప్తుంది. దాంతో గౌతమ్ మల్లిని కలవడానికి వెళ్తాడు. ఆ సమయంలో వసుంధర చేసిన మొత్తం పనంతా కూడా చెప్తాడనమాట.